హైవే రోడ్డు మీదే ఓ కానిస్టేబుల్ డైరెక్ట్గా అబ్బాయిని గోడ మీద కొట్టాడు. ఏడు గంటల పది గంటలకు తీసుకున్న కుర్రోడిని సాయంకాలం ఐదున్నర వరకు ఎంత దారుణంగా హింసించి దీంట్లో రాశారు, దీంట్లో అబ్బాయిని ఇరికించారు అన్నది మేము తల్లిదండ్రులుగా ఏం జరిగింది అని తెలుసుకుని నిన్న మా అబ్బాయితో మాట్లాడినంత వరకు కూడా మాకేమీ తెలియదు. మా అబ్బాయి డాడీ నేను ఏ దాంట్లోనూ కూడా వాళ్ళు ఏ టెస్ట్ చేసుకోమన్నా కూడా చేసుకోమనంటే నేను ఏ తప్పు చేయలేదు, నేను మామూలుగా కుర్రోళ్ళు నా దగ్గర ఉంటారు, నేను మామూలు స్టూడెంట్ వింగ్ చేస్తున్నాను, ఏదో చిన్న చిన్న సాయాలు ఉంటాయి కదా అలా చేశాను తప్ప డాడీ నాకు ఇంతకు మించి దీంట్లో ఏమీ తెలియదు, కావాలని చెప్పి నన్ను చేశారు. అంటే ఇలా ఎందుకురా మరి ఇదేం చేసావు, ఈ సంతకాలు ఎందుకు చేసావు, అసలు మనకి ఏంటిది అంటే డాడీ బట్టలన్నీ ఇప్పేసి ప్రైవేట్ బట్టలు మేము కొడిచాడు డాడీ, తమ్ముడు ఎన్కౌంటర్ చేసేస్తాను, ఇక్కడ నేను మరి ఏం చేయలేకపోయాను, నాకు మీరు ఉన్నాడు చేశాను. మా అబ్బాయి తప్పు చేసుంటే వాళ్ళు ప్రాపర్గా పోనీ ఇగో ఇది ఇది అని కనీసం నిన్న సెంట్రల్ జైలుకి వెళ్ళినంత వరకు కూడా మా అబ్బాయితో నేను మాట్లాడనివ్వలేదు. ఏం జరిగింది, ఒక తీవ్రవాది ఒక ఉగ్రవాదం చేసిన అంతమంది పోలీసులు ఒక్కసారి మీద పడిపోయి చేస్తే మీ అందరికీ కూడా పిల్లలు ఉన్నారు, విద్యార్థులు బాగు చేస్తున్నాం అంటున్నారు, ఇదే బాగు చేయడమా? మా అబ్బాయి వచ్చిన కాడి నుంచి ఆ ఎస్సీ హాస్టల్కి వెళ్ళిన రోజుని చూశాడు, వాళ్ళకి ఎన్ని చూసి చేతులకి ఈ పరిస్థితి చూసి డాడీ ఏంటి డాడీ ఎంత దారుణంగా ఉంది ఇలా పరిస్థితి అంటే ఆ రోజునే కేసు పెట్టిపోయారు, ఆ రోజునే దాన్ని వేరే రకంగా చిత్రీకరించారు. అయినా సరే అమ్మ బయటికి వెళ్ళొద్దు, మనకెందుకు ఈ రాజకీయం అంటే. మా అబ్బాయికి జగన్మోహన్ రెడ్డి అంటే విపరీతమైన ప్రాణం. జగన్మోహన్ రెడ్డి గారితో ఉంటాం, ఆయన ఎంత కష్టపడ్డాడు డాడీ, అలాగే మనం కూడా అందరికీ సాయం చేయాలి, మనం కూడా ఉండాలి, కుర్రోళ్ళకి ఏదో నాలుగు సాయం చేయాలని నేను దీంట్లోకి వచ్చాను, కానీ మనకెందుకు డాడీ ఇది. ఏ రోజుని ఒక కుర్రోడు ఆడికి ఏముందని ఆడికి అసలు ఆడి భవిష్యత్తు ఎంత, కుర్రోడి జీవితం, పిల్లల జీవితాలు పిల్లల జీవితాలు పిల్లల జీవితాలు, ఇలా ముగ్గురు విద్యార్థులే కదా. కొన్ని హోమ్ మినిస్టర్ గారు మీరు కుర్రోళ్ళు రా, మీరు భవిష్యత్తు పాడైపోతుందని చెప్పి కొన్ని పిల్లల్ని పెద్ద జాగ్రత్త చెప్పొచ్చు కదా. మూడు రోజుల నుంచి ఐదు రోజుల మట్టి ఇంకా రాష్ట్రంలో ఏ సమస్యలు లేవు, దేశంలో ఏ సమస్యలు లేవు. ఆ నాలుగు ఛానళ్ళకి ఒక కొండారెడ్డి అన్న వ్యక్తే టార్గెట్. ఏంటంటే ఇంత దుర్మార్గం? మా అబ్బాయికి మీరందరూ తోడుగా నిలిచి దయచేసి సాయం చేయండి.